అక్క అక్క భయ్యా వెళ్ళిపోతాడు rajahmundry. What is thinking, what is thinking? ఏమంటావు అక్క?
ట్రావెల్ చేస్తాడు.
నచ్చితే వెళ్ళిపోతాడంట.
కమెంట్ కూడా రాశాను, Rose is drinking a rose milk అని చెప్పేసి.
Rose is drinking a rose milk. అందులో రోజు ఎవరు అనుకున్నారో ఈ భయ్యే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అందులో రోజు ఎవరు అనుకున్నారో ఈ భయ్యే. This beautiful rose is drinking this rose milk. That is the matter. My Katravalli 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 ఆటగాడి
వేటగాన్ని కూడా.
పోతరేకలు పోతరేకలే. ఏ వేడి వేడి rajahmundry rose milk. ఈ కోవా ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
మనం rose milk లేదు, వాడు కిచెన్ ఉంటుంది అన్న.
అన్న ఒకటి చాలా నన్ను వేసామంటే నా ఫొట్ట పగిలి ఇది అవుతుంది. అసలు rajahmundryలో rose milk ఎందుకంటే అంత ఫేమస్? అసలు ఎప్పటి నుంచి ఫేమస్ అయింది? What is the back end story? మీకు తెలిసిన స్టోరీ?
యాక్చువల్లీ ఇది స్టాల్ పెట్టిన తర్వాత
ప్రాణం లేచి వచ్చిందా అన్న? ఏందన్న ఇది?
ఇప్పుడు దాకా చాలా మంది రాశారు.
హాయ్ హలో నమస్తే వనకం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? So welcome to your favourite show food review. మరి ఫుడ్ రివ్యూలో ఈరోజు మనం డిఎల్ఎఫ్ నుంచి అలా వెళ్తుంటే గొంతు ఎండిపోయిందండి. మరి గొంతు ఎండిపోతే చల్లగా అయినా వేసుకోవాలి కదా. మరి అలా వెళ్తున్నప్పుడు లెఫ్ట్లో Rajahmundry rose milk since 1950 అని కనిపించిందండి. అలా కనిపించగానే మనం ఆగుతాం ఏంటి, జర్రని బండి తీసుకొచ్చి పక్కన పార్క్ చేసి కూర్చోబెట్టాం అనమాట. సో ఇప్పుడు మనం rajahmundry rose milk దగ్గరికి వెళ్ళబోతున్నాం. అండ్ అక్కడ ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయి, ఎలాంటి ఎలాంటి డ్రింక్స్ ఉన్నాయి, అండ్ దాని టేస్ట్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ తాగి తిని ఒకసారి రివ్యూ చెప్పాలి కదా. So let's go. And ఇప్పుడు rajahmundry rose మిల్క్ని మనం ఎక్స్ప్లోర్ చేద్దాం అండ్ మీకు కూడా ఎలా ఉందో చేసి చూపిస్తా. Let's start the show. Okay, so ఇప్పుడైతే rose milk ఒక భయ్యాలు అక్కలు ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వాళ్ళు తాగుతున్నారు rose milk. అసలు ఈ rose milk ఈ టేస్ట్ ఎలా ఉంటుంది, ఏంటి, వాళ్ళకి ఎంత ఇష్టం ఏంటి అనే విషయాలను కనుక్కొని తెలుసుకుందాం. కమాన్ వచ్చేయండి. హాయ్ భయ్యా, మీ పేరు?
హాయ్ గోపి.
గోపి గారు, rose milk తాగారా, ఎలా అనిపించింది?
చాలా బాగుంటాయి ఇక్కడ. డైలీ వీక్లీ వన్స్ అయినా మేము అలా office timings, I mean logout అయ్యే సెక్షన్స్లో వచ్చి తాగి రిలాక్స్ అవుతూ ఉంటాం, చిల్ అవుతూ ఉంటాం.
చక్కగా చిల్ అవుతుంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీళ్ళది అమీర్పేటలో ఉంది బ్రాంచి, అక్కడ టేస్ట్ చేసాం. సో అదే ఫ్లేవర్ తోటి ఇక్కడ కూడా స్టార్ట్ చేశారు, చాలా బాగున్నాయి.
Okay, very nice.
ఇక్కడ నియరెస్ట్ ప్లేసెస్ మాకు ఆఫీస్ దగ్గరగా ఉందని ఎప్పుడు విజిట్ చేస్తూ ఉంటాం. అండ్ మా కొలీగ్స్తో కూడా వచ్చేసాను నేను.
Okay, hello, మీ పేరన్నా?
Hi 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 మనీ.
మణి గారు. వస్తా, మీ దగ్గరికి వస్తా.
చెప్పండి.
మా కొలీగ్స్ కూడా చెప్పాను, ఒకసారి ట్రై చేయండి బాగుంటుంది అని చెప్పి. వాళ్ళు ట్రై చేసి చాలా బాగున్నాయి అని చెప్పారు.
అవును
ఇక్కడ మెయిన్గా స్పెషల్గా వచ్చేసరికి కోవా విత్ ఐస్ క్రీమ్ బాగుంటాయి.
అవును, Okay.
And rose milk with khoa చాలా బాగుంటాయి. అవి ప్రతి ఒక్కరు ట్రై చేయండి, మంచి రెస్పాన్స్ ఉంటుంది, కిక్ వస్తుంది.
మంచి కిక్ వస్తుంది అంట. ఓకే, సో మణి భయ్య ఉన్నారు పక్కన, రండి ఇలా రండి. చెప్పండి అన్న, ఎలా అనిపించింది రాజమండ్రి rose milk, మీకు ఎంత ఇష్టం ఏంటి?
యాక్చువల్గా మేము ఇక్కడికి బాదం పాలు తాగుదాం వచ్చాం, కానీ అన్న మమ్మల్ని మోటివేట్ చేసి మీరు rose milk తీసుకోండి, rose milk చాలా బాగుంటుంది అని చెప్పారు. కానీ rose milk తాగాక అనుకున్నాను నిజంగా rose milk చాలా బాగుంది, బాదం పాలు తాగినంత టేస్ట్ ఫీల్ అయ్యాను కాదేమో అనిపించింది. చాలా బాగుంది టేస్ట్ అయితే.
సో రాజమండ్రిలో ఈ rose milk చాలా స్పెషల్. సో మనందరి కోసం వీళ్ళు హైదరాబాద్లో పెట్టారు. సో అది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడికి వచ్చి ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేయడం, మన డిఎల్ఎఫ్లో మనందరికీ ఈజీగా యాక్సెస్గా ఉంది. So how do you feel for that? మధ్యలో ఇంగ్లీష్ కూడా మాట్లాడమంటారు, అందుకే మాట్లాడుతున్నాను.
యాక్చువల్గా we are saving our money అనిపించింది. రాజమండ్రి దా పోవాలంటే చాలా ఎక్స్పెన్సెస్ అవుతాయి కదా, ఇక్కడ పెడతాం.
అవును.
యా,
అక్క అక్క భయ్యా వెళ్ళిపోతాడు రాజమండ్రి, what are thinking? ఏమంటావు అక్క, నచ్చితే వెళ్ళిపోతాడంట.
ట్రావెల్ చేస్తాడు.
కమెంట్ కూడా రాశాను, Rose is drinking a rose milk అని చెప్పేసి.
Rose is drinking a rose milk. అందులో రోజ్ ఎవరు అనుకున్నారు? ఈ భయ్యే. This beautiful rose is drinking this rose milk. That is the matter my Katravalli. So సరే, కానీ రోజు ఇచ్చావా లేదా ఎవరికైనా?
రోజు చాలా మందికి ఇచ్చాను, రోజు నేను
తీసుకున్నాడు.
తీసుకున్నారా భయ్యా?
తీసుకున్నాను, ఇచ్చాను, తీసుకోవడం జరిగింది, ఇవ్వడం కూడా జరిగింది, వేటగాన్ని కూడా.
ఇచ్చావా? ఆటగాడి ఆటగాడు. ఓకే, సో మరి మీరు రోజు ఇచ్చిన వాళ్ళని, తర్వాత మీకు ఎవరైతే రోజు ఇచ్చారో వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చారా మరి ఇక్కడికి మీరు?
తను ఇంక ఇక్కడికి రాలేదు, తను చదువుతుంది, మేబీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది. రాగానే ఫస్ట్ ఇక్కడికి తీసుకొస్తాను.
ఆల్రెడీ డిఎల్ఎఫ్లో జాబ్ ఇది అంతా మొత్తం సెట్టింగ్ అంతా ప్రాసెస్లో ఉంది.
జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది.
అండ్ మొత్తం చూసారా భయ్యా, అట్లా మొత్తం ప్రీ ప్లాన్ ఉన్నాడు అనమాట. మీరేమనుకుంటున్నారు? మనీ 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 the మంచి బాయ్ ఫ్రమ్ సిన్స్ 1966 అంట,
96, 96 not 66.
96 అంట. ఓకే ఓకే అక్క మీరు రండి, ఇలా రండి, ఏం కాదు రండి సరదాగా. చెప్పండి మీకు ఎలా అనిపిస్తుంది rose milk?
అది చెప్పారు కదా, Rose is drinking rose milk.
మీరు కూడా రోజేనా?
Yeah,
okay, so దీంట్లో మీకు బాగా నచ్చిన ఫ్లేవర్ ఏంటి?
rose milk with కోవానే taste చేసాము, అదే బాగుంది.
బాగుంది. సో స్పెషల్గా వాళ్ళు రాజమండ్రిలో ప్రిపేర్ చేసే ఆ rose milk ఈ రోజు మనకి హైదరాబాద్లో అవైలబుల్ ఉంది. సో that వెళ్ళలేదు, అందుకే లేకపోయింది కాబట్టి మన కోసం ఇక్కడ పెట్టారు అనమాట స్టాల్.
నేను రాజమండ్రికి వెళ్ళాను.
సో మనం ఇక్కడ వచ్చి హ్యాపీగా చిల్ అవుతాము. మీకు ఒక సామెత చెప్పాలనిపిస్తుంది ఇలాంటప్పుడు.
చెప్పండి.
కొన్ని సిచ్యువేషన్స్లో మనకి ఏం చేయాలో తెలియనప్పుడు ఏం చేయాలో చెప్పనా?
చెప్పొద్దు.
చిల్ అవ్వాలి. చిల్ అవ్వాలంటే రాజమండ్రి rose milk తాగాలి. Okay, so thank you so much. Thank you భయ్యా, thank you. So చూసారు కదండి, అది మన అక్కలు అన్నయ్యలు రాజమండ్రి rose milk తాగి చక్కగా చిల్ అవుతున్నారు అనమాట. సో ఈ హాట్ హాట్ క్లైమేట్లో
మీరు కూడా వచ్చి చిల్ అవ్వండి.
మేము చిల్ అవుతాం, మనం కూడా టేస్ట్ చేద్దాం. సో ఈ హాట్ హాట్ క్లైమేట్లో డిఎల్ఎఫ్ దగ్గర దొరికే ఈ రాజమండ్రి rose milk ఈరోజు తాగుదాం. దాని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం అండ్ ఏ వెరైటీస్ ఉన్నాయో కూడా చూద్దాం.
ఓకే, సో అయితే ఇప్పుడు మనం rajahmundry rose milk counter లోపలికి వచ్చేసాం. అండ్ మనతో అన్న ఉన్నారు. అన్న, మీ పేరు?
మనీష్.
మనీష్ గారు. సో మనీష్ గారు, thank you so much, permission ఇచ్చారు, thank you so much. And Rajahmundry rose milk చాలా చాలా ఫేమస్, ఆంధ్ర అంతా సూపర్ ఫేమస్. అది ఇప్పుడు మీరు హైదరాబాద్ కూడా వచ్చేసారు, ఇక్కడ DLFలో పెట్టారు. సో జనాలు కూడా చాలా ఇష్టపడుతున్నారు. జనాలు బాగా ఇష్టంగా తాగే ఐటమ్ ఏంటి మీ దగ్గర?
ఇక్కడ rose milk with khoa.
Rose milk with khoa.
Original
Okay, so వీళ్ళ మెనూలో రకరకాల ఉన్నాయండి. rose milk with khoa ఉంది, విత్ ఐస్ క్రీమ్ ఉందా?
ice cream.
Ice cream, khoa and ice cream రెండు కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. Specially sugar free rose milk ఉందండి, షుగర్ పేషెంట్స్ కోసం ఇది. ఎవరైతే చెప్పండి.
స్టీవియా యూస్ చేస్తాం మేము షుగర్.
ఓకే ఓకే, ఎవరైతే షుగర్ డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి తాగొచ్చు అనమాట. ఎందుకంటే చాలా మంది డైట్లో ఉన్న వాళ్ళు షుగర్ కన్జ్యూమ్ చేయరు. సో అలాంటి వాళ్ళకి కూడా షుగర్ ఫ్రీ rose milk ఉంది. బాదం మిల్క్స్ ఉన్నాయి, బాదం milk with khoa with ice cream రెండు కాంబినేషన్స్. తర్వాత సేమియా ఉంది, గులాబ్ జామ్ ఉంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, వావ్, స్పెషల్ ఆత్రేయపురం పూతరేకులు అంట. సో ఇది పూతరేకులు అంటేనే ఫేమస్. అందులో రాజమండ్రి పూతరేకులు పెట్టింది పేరు, దాంట్లో ఆత్రేయపురం అయితే ఇంకా అద్భుతం, చాలా చాలా బాగుంటుంది. అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదేంటన్నా ఇది?
ఇది బెల్లంతో చేసింది.
ఇది బెల్లంతో చేసింది ఒకటి ఉంది. ఇది
ఇది plain sugar,
plain sugar, normal షుగర్తో చేసింది ఒకటి ఉంది.
sugar dry fruit. అది
అచ్చా, ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఇది చాలా బాగుంటుంది. సో ఓకే ఓకే, సో బెల్లంతో కూడా డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి.
బెల్లం డ్రై ఫ్రూట్ అయిపోయింది స్టాక్.
సో మొత్తానికి 4 రకాలు ఉన్నాయి. ఈ 4 రకాలు ఆత్రేయపురం స్పెషల్. మనం ట్రైన్స్లో వాటిలో వెళ్తున్నప్పుడు పూతరేకలు పూతరేకలే అంటారు కదా, ఆత్రేయపురం పూతరేకలు. సో దానికి సంబంధించిన ఇవి ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సో అంతేకాకుండా స్వీట్స్ ఇవేంటన్నా, ఇవన్నీ కాజు ఇవన్నీ దీంట్లో వేసేదా
పిస్తా, కాజు, బాదం. బాదం మిల్క్లోని గులాబ్ జామ్లోని కాంబోస్లో
కాంబోస్. సో రకరకాల కాంబోస్ అన్నీ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళ దగ్గర మన rose milk చాలా ఫేమస్ కాబట్టి అన్న మా కోసం, మా ప్రేక్షకుల కోసం ఒక స్పెషల్ rose milk ఏది చేస్తారు ఇందులో మా కోసం?
కోవానా, khoa with ice cream ఇస్తాం.
Khoa, khoa with ice cream. So rose milk khoa with ice cream. So rose milk with khoa and ice cream కాంబినేషన్లో rose milk అంట. సో అది ట్రై చేద్దామా? Okay, let start Rajahmundry rose milk with khoa and ice cream. Let start. Okay, so ఇప్పుడైతే మనం Rajahmundry rose milk preparation already నేను చూశాను అనమాట. సో ఒకటి ట్రై చేద్దాం ఎలా వస్తుందో. బిస్కెట్ మాత్రం ఖచ్చితంగా అవ్వదు, ఎక్స్పీరియన్స్. సో ఫస్ట్ దీంట్లో చిల్లటి ఐస్ వేయాలన్నమాట. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఫ్రెష్ ఐస్ ఉంది, మీరు చూసారు కదండి, చక్కటి ఐస్ అనమాట. ఇది ఏ రోజుకి ఆ రోజు వస్తుందన్న, అంతేనా ఇది? సో ఎక్కువ కూడా కాదు, కొంచెమే ఐస్ వేసాం. ఇందులో వీళ్ళ దగ్గర స్పెషల్ కోవా ఉంది. అండ్ ఇది చాలా క్రీమీ క్రీమీగా ఉంది. ఇది ఇందులో వేయాలంట. ఒక గరిటె సరిపోతుంది, 2 స్పూన్స్. ఏ వేడి వేడి రాజమండ్రి rose milk.
ఓకే, 2 స్పూన్స్ ఇది వేసేసాం. దీని తర్వాత వీళ్ళ దగ్గర స్పెషల్ డ్రింక్ ఉంది, అదే rose milk అనమాట. సో ఇందులో rose milk ఉంది. అన్న ఎంత తీసుకోవాలి క్వాంటిటీ? మాత్రం చాలా సగం పైన సరిపోద్దా? సో మీరు చూసారు కదా, ఇది పింక్ కలర్లో ఉంటుంది, ఇదే వీళ్ళ స్పెషల్ ఇంగ్రీడియంట్. ఇది ఇందులో వేసేద్దాం. ఇది మళ్ళీ కలపాలి, అంతే, సింపుల్, పెద్ద కష్టమేం కాదు. Okay, so special Rajahmundry rose milk రెడీగా ఉంది. సో ఇదైతే ఇక్కడ చూసారు కదా, పువ్వులు ఉన్నాయి, ఆ పువ్వుల్లో పెట్టి మరీ కస్టమర్స్కి ఇస్తున్నారు అనమాట. తీసుకోండి అన్న. ఓకే, సో ఇది తీసేద్దాం, మన ప్రిపరేషన్ అయిపోయింది కాబట్టి. స్పెషల్ ఏంటంటే మన rose milk మనమే చేసుకున్నాం, లాస్ట్లో అన్న ఐస్ క్రీమ్ వేశారు. So let's try. So guys చూస్తున్నారు కదా, so this is special Rajahmundry rose milk with vanilla flavour ice cream on top down it. So చక్కగా ఒక స్పూన్ ఇచ్చారు. ఫస్ట్ రోజ్ మిల్క్ని అలా రుచి చూద్దాం, ఎలా ఉందో చూద్దాం. స్పెషల్ rajahmundry rose milk, అమృతం, చాలా చాలా బాగుందండి. స్పెషల్ కదా rajahmundry rose milk కదా, అందుకే ఈ రేంజ్లో. అన్న ఇందులో ఈ పింక్ కలర్ సిరప్ ఉంది కదా, అది మరి మనకి ఇస్తారా?
అవును.
అక్కడ సీసాలు ఉన్నాయి,
లేదన్న, అది ఓన్లీ ఫ్రాంచైజ్.
అది ఓన్లీ ఫ్రాంచైజీ వాళ్ళకంట. సిరప్ ఇస్తే ఇంటికి తీసుకెళ్ళి చేసేసుకుందాం అనుకున్నావా నన్ను? నేను అనుకుంటున్నా అలా కావదండి, ఇక్కడికి వచ్చే తాగాలి, ఇక్కడికి వచ్చే తాగాలి, అంతేనా? ఆయన ఎక్స్ప్రెషన్ అనమాట. ఇస్తే ఇంటికి వెళ్ళి చేసుకుంటాం అంటున్నారు. ఓకే, సో ఐస్ క్రీమ్తో పాటు rose milk బాగా వచ్చిందన్న. వెనీలా కాంబినేషన్ బాగుంది.
బాగుంటుంది.
ఒక వెనీలానే ఉంటుందా, ఇంకేమైనా ఉంటాయా?
ఇంకా ఫ్లేవర్స్ ఏమన్నా వెనిలా.
Only vanilla. ఎందుకు ఓన్లీ వెనీలా?
అంటే మిగతా వేస్తే ఆ టేస్ట్ డామినేట్ అయిపోతుంది.
అది ఓకే ఓకే, పాలే కాబట్టి ఇది సెట్ అవుద్ది అనమాట.
వెనిలా పాలే కదా.
అన్న ఇందులో యాక్చువల్లీ చాలా కమ్మగా వచ్చింది టేస్ట్. సో ఈ కమ్మదనానికి ఏంటి మీరు తయారు చేసే సిరప్ వేస్తారు, ఇంకా ఏం వేస్తారు అందులో? అన్న అది చాలా టేస్టీగా వచ్చింది సిరప్, అందులో ఏం మిక్స్ చేస్తారు?
సిరప్ అక్కడి నుంచి వస్తుంది అన్న. నేను ఇక్కడ ఓన్లీ మిల్క్ మాత్రమే కలుపుతాం. మిల్క్ ఇక్కడ ఫార్మర్స్ దగ్గర నుంచి అది వేరే మిల్క్ అన్న ఇంకేం కలపదు.
నార్మల్ సిరప్, మిల్క్, వాటర్ ఏమైనా ఉండదు, డైరెక్ట్ సిరప్, అందులో మిల్క్.
ఓన్లీ మిల్క్ డైరెక్ట్గా వచ్చింది.
ఎంత క్వాంటిటీ సిరప్కి ఎంత క్వాంటిటీ మిల్క్ కలుపుతారు?
లైక్ 3 to 4 లీటర్స్కి ఒక బాటిల్
ఓహో, వెనకాల చూస్తున్నారు కదా, ఈ బాటిల్స్ ఉన్నాయి కదా, ఆ బాటిల్ మొత్తం వేసేసి అందులో 4 లీటర్స్ మిల్క్ కలిపేస్తారు అంతే.
కలిపేస్తాం.
ఐసును మిగతా ఇంగ్రీడియంట్స్ అని ఇందులో వేసుకుంటారు. ఇందులో జీడిపప్పు, బాదం పప్పు లాంటివి ఏమి వేయరా?
రోజ్ మిల్క్లో ఏమన్నా బాదం మిల్క్లో నేను కోవా విత్ గులాబ్ జామ్ కాంబోస్ ఉంటాయి, ఐస్ క్రీమ్ కోవా దాని.
ఓకే, సో ఇదండి దాని మేకింగ్ చూసారు కదా. ఆ మెయిన్ సిరప్ అన్నది వాళ్ళ ఫ్రాంచైజీ వాళ్ళకి అక్కడి నుంచి వస్తుందంట. ఇది rajahmundry నుంచి వస్తుందా?
అవునండి,
స్పెషల్గా rajahmundryలో తయారు చేసి ఇలా బాటిల్స్లో ఎవరైతే ఫ్రాంచైజీ తీసుకున్నారో వాళ్ళందరి కోసం ఇస్తారు. అండ్ వీళ్ళ ఎక్స్పెన్సెస్ అంతా మిల్క్ అంతేనా?
మిల్క్ మిల్క్ మిగతా యాక్సెసరీస్ అని.
ఓకే, సో వీళ్ళ స్పెషల్ ఇంగ్రీడియంట్ అన్నది ఆ సిరప్ కాబట్టి అసలు సిరప్ ఏంటి, ఆ బాటిల్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం అన్న. Can I? Okay. So ఇది ప్లాస్టిక్, దీని మీద చూస్తున్నారు కదా, Rajahmundry rose milk 73 since 1950. ఏమిటి 1950, మా నాన్న కూడా అప్పుడు పుట్టుండరు, అప్పటి నుంచి ఉంది. అన్న ఈ 73 ఏంటి?
73 ఇయర్స్ అయిందన్న ఇక్కడ rajahmundryలో స్టార్ట్
అది ఆ మాత్రం అర్థం కాలేదా 73 ఇయర్స్ అయిందని? అవును, ఇప్పుడు 2024కి 73 కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
సో అదండి. సో ఇది 750 ml bottle, చాలా బాగుంది. దీన్ని చక్కగా నీట్గా ప్యాక్ చేసి ఇలాంటి బాటిల్స్ వీళ్ళు పంపిస్తారంట. So very nice Rajahmundry rose milk. ఇక్కడ ఒక ఫోటో ఉంది, ఓనర్ గారి ఫోటోనా?
ఆయన
ఆయన పేరేంటి? ఓనర్ గారి పేరు ఓనర్ గారే అంట. సో అది తెలుసుకుందాం. సో ఈయన చాలా రోజుల నుంచి 1950లో స్టార్ట్ చేశారు. సో ఇందులో ఫోటో ఉంది. ఆయన పేరన్నా?
సింహాచలం గారు.
సింహాచలం గారు 1950లో, అంటే ఇంకా చాలా చిన్నప్పుడు అనమాట, మా నాన్నగారు కూడా పుట్టుంటారు, అప్పట్లో స్టార్ట్ చేశారు. సక్సెస్ఫుల్గా 73 ఇయర్స్ నుంచి ఒక బ్రాండ్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారంటే మామూలు విషయం అండి. అసలు ఇది మీరు ఎప్పుడు తీస్తున్నారు ఈ ఫ్రాంచైజీ?
ఇది మేము ఆగస్ట్ 19 స్టార్ట్ చేసాం.
ఓకే ఓకే, ఇక్కడ. సో మీకు అసలు ఇక్కడ రావాలి, హైదరాబాద్ వచ్చి ఇక్కడ సేల్ చేయాలని ఆలోచన ఎలా వచ్చింది?
అమీర్పేటలో తాగాం last time.
okay Okay,
so అక్కడి నుంచి ఐడియా బాగుంది కదా స్టార్ట్ చేస్తాం.
బాగుంది, మనం కూడా తీసుకుని చేస్తే బాగుంటుంది. సో ఇది ఫ్రాంచైజీస్ ఇస్తారు.
ఎస్,
సో ఎవరైనా rajahmundry rose milk మీకు తెలిసిన ప్లేస్ ఉంది అక్కడ పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా ఫ్రాంచైజీస్ ఇస్తారు. సో అది కాంటాక్ట్ అవ్వాలి అన్నా కూడా ఇక్కడ డిఎల్ఎఫ్ దగ్గర వస్తే అన్న ఉంటారు, ఈయన చెప్తారు ఎలా ప్రాసెస్ ఏంటి అనేది, అంతేనా? కేర్ ఆఫ్ కార్తిక్ గారు.
Care of
so Rajahmundry rose milk అనేది యాక్చువల్లీ rajahmundryలో చాలా సంవత్సరాల క్రితం నుంచి బాగా ఫేమస్. సో మనం ఎప్పుడు rajahmundry వెళ్ళినా ఖచ్చితంగా ఒక వీధి ఉంటుందన్న, మార్కెట్ లా ఉంటుంది.
మార్కెట్
ఆ వీధి పేరేంటో నాకు గుర్తు రావట్లేదు. సో అందులో rojmilk లైన్ అనేది అంటారు, అక్కడ చాలా ఉంటాయి. అందులో ఒరిజినల్ ఏదో మనకు తెలియదు, అంతేనా?
వీళ్ళదండి మెయిన్ స్టార్ట్.
సింహాచలం గారు చేసింది ఒరిజినల్. అందులో ఈ లోగో చూస్తున్నారు కదా, ఆ లోగో ఎక్కడైతే ఉంటుందో అది ఒరిజినల్ షాప్. సో మీరు rajahmundry వెళ్ళినప్పుడు అక్కడ ట్రై చేయొచ్చు. హైదరాబాద్లో తాగాలంటే 2-3 అవుట్లెట్స్ ఉన్నాయి, 2-3 ప్లేసెస్లో ఉన్నాయి. నాకు తెలిసి అమీర్పేటలో ఉంది, కూకట్పల్లి, అమీర్పేట,
కూకట్పల్లి ఉంది, కూకట్పల్లి, అమీర్పేట సైడు విప్రో ఆఫీస్కి వెళ్ళే దారిలో ఒకటి
గచ్చిబౌలి సైడ్ ఒకటి ఉంది, అండ్ డిఎల్ఎఫ్లో ఇక్కడ ఉంది. సో ఇదండి దీని back end story. So Rajahmundry rose milk చాలా చాలా బాగుంది. Okay, so Rajahmundry rose milk with special vanillas చాలా అద్భుతంగా ఉంది. దీనికి మనం రివ్యూ ఏమిస్తామండి, ఇవి అన్ని సూపర్ బ్రాండ్స్. సో జస్ట్ మనం వచ్చి దీన్ని హాయిగా చిల్ అవుతూ తాగి ఎంజాయ్ చేయాలంతే. సో దీని పక్కన పెడదాం. అన్న నెక్స్ట్ ఐటమ్ ఏంటి మా కోసం? నెక్స్ట్ మీ దగ్గర ఉన్న స్పెషల్
గులాబ్ జామున్ కోవా అన్న.
Khoa gulab jam, gulab jam with khoa.
Khoa. Okay, so next ఐటెంలో గులాబ్ జామ్ విత్ కోవా అంట. అబ్బాబ్బాబ్బా భలే ఉంటుంది. ఇదైతే ఇప్పుడు ట్రై చేద్దాం. సో ఈ గులాబ్ జామ్ ఎక్కడన్నా మేకింగ్ అంతా తీసుకోండి.
డైరెక్ట్ కొన్ని హల్దీరామ్స్ కానీ పాలు.
ఓకే ఓకే, గులాబ్ జామ్ బయట నుంచి తయారు చేయించుకుంటారంట. తీసేసుకుని దీంట్లో కోవా మిక్స్ చేస్తారు. ఆ కోవా కూడా మీరే తయారు చేసుకుంటారా లేకపోతే వస్తుందా?
కోవా ఇదే అన్న, సేమ్ కోవా సేమ్.
ఓకే, ఈ కోవా ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
మనం రోజ్ మిల్క్లో ఏది వాడు కిచెన్ ఉంటుంది అన్న, కిచెన్లో చేయించుకుంటాం.
ఓకే అన్న, ఒకటి చాలా నన్ను వేసామంటే నా ఫోటో ఫైల్ ఇది అవుతుంది.
లైక్
ఓకే అన్న, సో ఈ గులాబ్ జామ్ ప్రిపరేషన్ అంతా ఎక్కడ అవుతుంది?
ఇదంతా కోవా కిచెన్ ఉంటుంది అన్న, కిచెన్లోనే కోవా, గులాబ్ జామ్, మనకు కావాల్సిన బాదం మిల్క్ అన్నీ అక్కడే చేయించుకుంటాం.
సో వీళ్ళ కోసం ఒక స్పెషల్ కిచెన్ ఉందంట. సో చాలా అన్న, రెండు చాలు. అమ్మో రెండు కూడా ఎక్కువే, బోల్డ్ క్యాలరీస్, బట్ తప్పదు, rajahmundry rose milk కదా. ఓకే, సో ఇలా ఇవ్వండి. సో చూసారు కదా గైస్, ఇది రెండు గులాబ్ జాములు విత్ సిరప్, గులాబ్ జామ్ సిరప్ ఉంది.
యాక్చువల్గా 3 వేస్తాం.
3 అంటే ఫ్యాట్ వస్తుంది అన్న, ఇప్పటికే వచ్చింది చాలా. సో ఇందులో కోవా అన్నమాట. సో ఈ కోవా కూడా మీరు మీ కిచెన్లో ప్రిపేర్ చేసుకుంటారు. Okay, so special gulab jam with khoa, దాని మీద అలా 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 డ్రై ఫ్రూట్స్ జల్లిన తర్వాత అబ్బా చూస్తుంటేనే వేరే లెవెల్లో ఉంది. దీన్ని ఒక బయట అలా కొరుకుదాం. సో గులాబ్ జామ్ విత్ కోవా అయితే వేరే లెవెల్ ఉంది. 10 out of 10 కాదు, 20 out of 10 అనమాట. సో నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుందన్న. ఓకే, సో ఇప్పుడైతే మెనూలో నెక్స్ట్ ఐటమ్ అన్న సేమియా ఉంది. షుగర్ ఫ్రీ సేమియా ఏంటి?
షుగర్ ఫ్రీ అంటే సిరప్ షుగర్ ఫ్రీ వస్తుంది, అది కోవా సిరప్ వేసేస్తాం.
ఓకే, సో ఓకే ఓకే ఓకే, సిరపే షుగర్ ఫ్రీ ఉంటుందా? మనం ఇది ట్రై చేద్దాం. సో షుగర్ ఫ్రీ సేమియా అంటండి. It's a combination of ice cube, semiya, khoa plus sugar, rose syrup. Yes, so ఇదైతే ఇప్పుడు మనం ట్రై చేద్దాం. సో మీ అందరికీ తెలిసిందే, రోజ్ మిల్క్లో ఫేమస్ రోజ్, ఆ రోజ్ పెటల్స్తో తయారు చేస్తారు కదా ఈ సిరప్. సో దాంట్లో వితౌట్ షుగర్. సో ఆ ఇంగ్రీడియంట్ ఎలా ఉంటుంది, ఏం వాడతారు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. సో ఇదైతే మీరు చూసారు కదండి, చక్కగా ఎల్లో కలర్లో ఉంది ఆ సేమియా. దీంట్లో ఏం వేస్తారు? షుగర్ ఫ్రీ సేమియాలో ఐస్ వేసారు, ఎల్లో కలర్ సేమియా కనిపిస్తుంది కదా. ఓకే అన్న, what next?
Khoa వేస్తాం.
ఇందులో మన స్పెషల్ కోవా.
ఆల్మోస్ట్ ఇందాక కోవా వస్తుంది.
ఓకే, ప్రతి దాంట్లో కోవా వస్తుంది. సో అదే కదా టేస్ట్, కోవా అండ్ ఆ రోజ్ సిరప్, ఈ రెండు కలిపితేనే ఆ టేస్ట్ వస్తుంది కదా.
వాళ్ళ సిగ్నేచర్ అన్నారు. Khoa and rose milk signature dish ఈ బ్రాంచ్ దేనికన్నా ఎన్ని rose milk బ్రాంచ్కి.
ఓకే ఓకే ఓకే, ప్రతి రోజ్ మిల్క్లో వాళ్ళ సిగ్నేచర్ వచ్చేసి ఈ khoa and rose milk. So ఆ రెండింటి కాంబినేషనే మనకి ఆ అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అది ఎలా చేస్తారు అంటే అది వాళ్ళు చెప్పరు, అక్కడికి వచ్చి తాగాలన్నమాట.
ఓకే, సో ఇప్పుడైతే స్పెషల్ సేమియా కోవానా? సేమియా మళ్ళీ. ఓకే, ఇప్పుడైతే స్పెషల్ సేమియా కోవా రెడీ అవుతుంది. అన్న మంచిగా కలుపుతున్నాడు దాన్ని, మంచి ఫిక్స్ చేసినట్టు ఫిక్స్ చేస్తున్నాడు ఏమన్నా. <laughs> సో వావ్, చూడ్డానికి చాలా యమ్మీగా ఉంది, పింకిష్ కలర్లో ఉంది. అండ్ ఇది ఇప్పుడు మన అర్జెంట్గా ట్రై చేయాలి మార్క్. యా, సో ఇందులో బా మీరు చూస్తున్నారు కదా, ఏంటన్నా అది?
కోవా సేమ్.
కోవా అండ్ సేమియా, కోవా సేమియా కాంబినేషన్ మిక్స్లో ఉంది. మనం ఇప్పుడు ట్రై చేద్దాం. ఏమని చెప్పాలి, ఎంత అని చెప్పాలండి దీని గురించి? వర్ణనాతీతం అంటే ఇంక చెప్పలేమని అర్థం, అంటే వేరే లెవెల్లో ఉంది. అద్భుతం, అద్భుత. నోట్లోకి ఆ కోవా, ఆ సేమియా ప్లస్ వీళ్ళు బాబా అన్న దిల్ ఖుష్, పర్లేదన్న ఇచ్చే దిల్ ఖుష్ కర్ది అన్న, అద్భుతం ఉంది, చాలా చాలా బాగుంది. అందుకే that is why rajahmundry rose milk is so much famous. ఎందుకు famous means this is the reason అనమాట. ఎందుకంటే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అండ్ యమ్మీ టేస్ట్ అనమాట. సో ఆసమ్ అన్న. ఈ ఐటమ్ అయితే దీనికి కింద 20 ఇచ్చాను కదా, దీనికి 25 ఇస్తాను అనమాట. మీరు ప్రతిదానికి 25 ఇచ్చేస్తారు అనుకున్నారా? మీరు వచ్చి తినండి, తాగండి, తెలుస్తుంది, అంత బాగుంది అనమాట. సో ఇది మన డిఎల్ఎఫ్లో ఉంది, సేమ్ ఎవ్రీథింగ్ మన వీళ్ళు ప్రతి అవుట్లెట్లోనూ సేమ్ అంతే కదా. డిఎల్ఎఫ్లో ఉంది, కూకట్పల్లిలో ఉంది, అండ్ మెయిన్ పెద్దది పెద్దది అమీర్పేటలో ఉంది, ఇంకా గచ్చిబౌలిలో కూడా ఆల్రెడీ ఒకటి ఉంది అనమాట. ఓకే, సో ఇప్పుడైతే నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ బాదం మిల్క్. సో బాదం మిల్క్ మనందరికీ తెలుసు, మన గల్లీ గల్లీలో దొరుకుతుంది. మరి rajahmundry rose milk ఉండే బాదం మిల్క్ ఎలా ఉంటుంది, దాని టేస్ట్ ఏంటి, దాని ఫ్లేవర్ ఏంటి, ఇవన్నీ ఒకసారి మనం ట్రై చేయాలి కదా. ట్రై చేయాలంటే అన్న చేయాలి. అన్న you ready?
Okay,
Let's do it. So చూసారు కదండి, చల్ల చల్లటి బాదం మిల్క్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు, కూల్ కూల్గా ఉంది. వావ్, యమ్మీ, చూస్తుంటేనే నాలిక లెబలెబలాడేస్తుంది అనమాట. సో ఇది rajahmundry rose milk వారి స్పెషల్ బాదం మిల్క్. టీకి బోలనా మే అచ్చ బోల్ సబాస్ కొట్టుకోరు, ఆ మళ్ళీ మళ్ళీ పడిపోద్ది. ఓకే, ఇందులో బాదం, పిస్తా, అలాగే జీడిపప్పు ఈ మూడు వేశారు. ఇప్పుడు మనం ట్రై కర్తే హై. ఇవన్నీ కాంబినేషన్ వేసిన తర్వాత ఇంకా దీని టేస్ట్ ఉంది. అందులో చల్ల చల్లగా ఉంది కాబట్టి క్లైమేట్ హాట్గా ఉంది, బాదం మిల్క్ చల్లగా ఉంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ కలిపిన తర్వాత అది మొత్తానికి
దీంట్లో మస్ట్ ట్రై బాదం మిల్క్ అయితే ice cream With ice cream.
ice cream. ఇవన్నీ తింటే ఫ్యాట్ వస్తుందేమో అన్న.
మరి ఫ్యాటే కదన్నా మొత్తం.
ఫ్యాట్ వచ్చినా పర్లేదు, మన్నాడు లేసి రన్నింగ్ చేసేద్దాం. కానీ ఇప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏం చేయాలో చెప్పనా, ఇది తాగి చిల్ అవ్వాలన్నమాట. సో చల్ల చల్లటి బాదం మిల్క్ ఇది మనం ఇక్కడ పెడదాం. ఓ అన్న, ఏందన్న ఇది, ఎక్కడున్నావు?
ఇప్పుడు దాకా చాలా మంది రాశారు.
ఓకే, చూసారు కదండి ఎంత పెద్ద బోర్డు ఉందో. ఆహా, ఈ బోర్డులో తాగిన వాళ్ళందరూ రివ్యూస్ ఇస్తున్నారు అనమాట. సో చాలా బాగున్నాయి. Rose is drinking a rose milk అంట, ఏలియన్ టిల్ ఎటర్నిటీ అంట, జూనియర్ ప్రభాస్ అంట, rose milk with ice cream super excellent, few drops of water, ఒక్కొక్క సిప్కి మైండ్ పోతుందేడా అంటున్నాడు. ఎవరు ఏదో సంతకం పెట్టారు, మనకు అర్థం కావట్లేదు పేరు. This is my favourite childhood drink where I use to drink at my grandma's place and this is came to DLF రచ్చరపాలెం హైలైట్కి bumper shot అంటున్నాడు. <laughs> జస్ట్ కిడింగ్ అండి. సో మీరు చూసారు కదా, ఇక్కడ దగ్గర దగ్గర ఏం లేదన్నా 200-300 స్లిప్స్ ఉన్నాయి, అందరూ రివ్యూస్ ఇచ్చారు. ఇప్పుడు మనం కూడా మంచి రివ్యూ ఒకటి ఇద్దాం. సో అన్న can I? So చూసారు కదండి, ఇది మనం ఇచ్చిన రివ్యూ. సో ఇక్కడ కాంప్లిమెంటరీగా చాక్లెట్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఈ చాక్లెట్స్ మనం జేబులో వేసుకుని రేపు తిందాం అనమాట, ఈరోజుకి ఎక్కువ అయిపోయింది. సో అదండి సంగతి. Rajahmundry rose milk is the best అంట. సో మేడం మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
rajahmundry.
ఆహా, rose milk ఏ ఊరు అనట్లే, మీరే ఏ ఊరు అంటున్నారు.
మాది rajahmundryనే.
rose milk ఏ ఊరు కాదు, తుమ్ కహా Per say high.
Rose milk Rajahmundry. I'm coming from Rajahmundry.
ఓ మీరు rajahmundryయా? అదండి, ఈవిడ కరెక్ట్ చెప్తారు. మేడం మీరు రాజమండ్రి సే హై కదా, ఆ rose milk ఈ rose milk ఫేమస్, అది సేమేనా?
Yes, absolutely ఒకటే టేస్ట్.
ఒకే టేస్టా?
సో ఖచ్చితంగా కంపల్సరీ అందరూ విజిట్ చేయండి, టేస్ట్ చేయండి. So it's good.
అసలు rajahmundryలో rose milk ఎందుకండి అంత ఫేమస్? అసలు ఎప్పటి నుంచి ఫేమస్ అయింది? What is the back end story, మీకు తెలిసిన స్టోరీ?
Actually 75 years or 96 years total అయితే 73 years.
73 years.
So actually మా చైల్డ్హుడ్ నుంచి నేను రోజ్ మిల్క్కి కొంచెం మంచి ఫ్యాన్ అనమాట. సో ఆబ్వియస్లీ రోజ్ మిల్క్లో చాలా టైప్స్ ఉంటాయి కదా, లైక్ సేమియా, లైక్ కోవా. సో ఇట్లా అన్నీ నేను టేస్ట్ చేశాను. సో ఎప్పుడు కూడా మిస్ అవుతూ ఉంటా, లైక్ ఓకే rajahmundry వెళ్తే కానీ మనం rose milk తాగలేము అట్లా.
అవును అవును అవునవును,
కానీ ఇక్కడ ఇది స్టాల్ పెట్టిన తర్వాత
ప్రాణం లేచి వచ్చిందా?
లైక్ సో పెట్టిన తర్వాత ఓకే మనం టేస్ట్ చేద్దాం అనిపించింది, టేస్ట్ చేసా. సో సేమ్ taste.
అక్కడ rajahmundryలో ఆ వీధి ఉంటుందండి, ఏం వీధి అది? మొత్తం రోజ్ మిల్స్ అన్నీ దొరుకుతాయి కదా,
Yeah, in ఆ ఏరియా అంత ఎగ్జాక్ట్ ఐడియా లేదు, but main road.
rose mill. Okay, Main road అంటారు.
Main road.
Okay, so చూసారు కదండి. సో ఈ she's native of Rajahmundry. And అక్కడ పెట్టేయండి మేడం, ఇలా పెట్టేయండి.
Thank you.
So guys చూసారు కదా, ఇలాగా చాలా మంది వస్తున్నారు, హ్యాపీగా rose milk తాగుతున్నారు అండ్ వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఆంధ్ర పీపుల్ అయితే వాళ్ళందరూ rose milk తాగాలి అంటే వాళ్ళు ఆంధ్ర వెళ్ళాలి, rajahmundry వెళ్ళాలి అనుకుని ఫీల్ అయ్యేవారు అందరి కోసం డిఎల్ఎఫ్లో స్పెషల్గా ఇక్కడ rajahmundry rose milk counter పెట్టారు. అండ్ ఇక్కడికి వచ్చి వాళ్ళు హ్యాపీగా తాగి ఆ నేటివ్ ఫీలింగ్ అనేది ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో మీరు అది ట్రై చేయాలనుకుంటే గేట్ నెంబర్ 3 ఆపోజిట్లోనే ఈ rajahmundry rose milk counter ఉంది. సో మంచిగా రండి. ఇలాంటి సిచ్యువేషన్స్లో, ఎండ ఉన్న సిచ్యువేషన్స్లో మనం ఏమి చేయలేము కాబట్టి జస్ట్ చిల్ అవ్వాలి. చిల్ అవ్వాలంటే rajahmundry rose milk తాగాలి. సో ఖచ్చితంగా వచ్చేయండి. సో గైస్, ఇది మన episode. So I hope you like it. మళ్ళీ ఇంకో అద్భుతమైన ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then keep watching food review. This is Vijay Uday Kakarla signing off. Take care. Bye.